తిరిగి మరలా మాకు ఇవ్వటానికి ఈ లోకములోనికి తండ్రి మీరు మాకిచ్చిన ఆ తలాంతులను, మేము పోగొట్టుకున్న వాటిని తిరిగి మరలా మాకు ఇవ్వటానికి మీరు అనేక శ్రమలను, వేదనలను మరి ఈ లోకంలో మా కొరకు మరణకరమైన బాధలను అనుభవించావు ప్రభా. మరణ వేదనలు నీ శరీరమందు ప్రభా మా కొరకు దినదినము కూడా కన్నీటితో విలపించి ఆ వేదనలన్నింటినీ కూడా మాకు దీవెనలుగా మార్చావు ప్రభా. నీవు ఈ లోకంలో నీవు పడిన ప్రతి వేదన, ప్రతి శోధన మాకు ఆశీర్వాదాలుగా ఉండటానికి ప్రభా ఈరోజు నీవిచ్చిన నీ సన్నిధిని మేము సమస్తము సంతోషము సమాధానము కలిగిన వారిగా జీవించే శక్తిని మాకు అనుగ్రహించావయ్యా. మా దోషానికి తగిన కీడు మా మీదకి రాకుండా వాటిని నీవు ఆశీర్వాదంగా మార్చావు. నీ నామము ఎరగని ప్రజలకు నీవు ఉచితంగా వాటిని ఆశీర్వాదంగా ఇచ్చావు ప్రభా. ఈరోజు మేము నిన్ను ఎరిగి ఉన్నామని, ఈరోజే నీ నామమును స్మరిస్తున్నామని అనుకుంటున్నామే కానీ సమస్త మానవ జాతికి ఈరోజు జీవము కలిగి ఆశీర్వాదాలతో సర్వ సమృద్ధి కలిగి నీ నామమును ఎరగని వారు, ఎరిగిన వారు సంతోషంగా సమాధానంగా ఉన్నారు అంటే అది నీ దయ వలనే. నీ సన్నిధిని పాడు చేసుకున్న మానవుడు తిరిగి మరలా నీ సన్నిధిలో కృపచేత దీవెన పొందే అర్హత నీ శ్రమల ద్వారా, నీ వేదనల ద్వారా నీవు మాకిచ్చిన ఆ స్వాతంత్రము ఎంతో శక్తివంతమైనదని తెలియచేయుటకు మీరు అనేకమైన నిందల అవమానాలు భరించి సిలువలో వేలాడి మా కొరకు ఇంకా చేతులు సాపుతూ వినిపించుకొని మానవ జాతి కొరకు నీ కొరకే నేను సిలువలో వేలాడాను నా కుమార్తె, నా కుమారుడు అని విలపిస్తున్నావయ్యా. అలాంటి యొక్క విజ్ఞాపన చేయండి. అందరు ప్రార్థన చేయండి, అందరు ప్రార్థన చేయండి.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రమయ్యా. మీరు ఇక్కడ నిలబడండి ప్రభువా, ప్రతి వారి అవసరాలు తీర్చండి తండ్రి. ప్రతి వారికి స్వస్థత దయచేయండి, బలం దయచేయండి. అజ్ఞానాన్ని నుంచి తొలగించి నాయన జ్ఞానవంతులుగా చేయండి ప్రభువా. నీకు స్తోత్రము నాయన. మీరు నిలబడండి తండ్రి. మీ ఆత్మని ఇక్కడ కుమ్మరించండి నాయన. సంఘము నాయన, సంఘం మీద నీ ఆత్మను కుమ్మరించండి ప్రభువా. అయా సంఘములు మీరు నిలబడి తండ్రి, అయా వేదన శోధన సమస్తాన్ని కూడా దూరపరచండి తండ్రి. రాలేని బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. బలహీనులు బలపరచండి తండ్రి. జ్ఞానవంతులని నాయన అజ్ఞానవంతులు జ్ఞానవంతులుగా చేయండి తండ్రి. ఏ బిడ్డ దేని కొరకు ఆశిస్తున్నారో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ లోకానుసారమైన వాటి కొరకు కాదు ప్రభువా, ఆత్మానుసారంగా నాయన జీవించే కృప మాకు దయచే తండ్రి. నీ యొక్క నాయన ప్రార్థనలో తండ్రి ప్రాణాత్మ దేహముతో నాయన నింపమంటున్నావు తండ్రి. అయా మీరు అటు ఇటు చూడవద్దంటున్నావు ప్రభువా.
పరిశుద్ధుడా తండ్రి, దయగలిగిన ప్రభా, నీ సన్నిధానములో ప్రభా,
ఆ రీతిగా ఉండే బిడ్డలుగా తయారు చేయండి తండ్రి. అవును ప్రభువా, నీ సహాయము దయచే ప్రభువా. అయా నీ సహాయము దయచే.
నీ సన్నిధానములో ప్రభా మాకిచ్చిన ఆయుష్కాలము
భయభక్తులు లేని జీవితం వ్యర్థము ప్రభువా. అలాంటి జీవితాలను తొలగించండి తండ్రి. స్తోత్రము నాయన. భయభక్తులు దయచే ప్రభు.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా తండ్రి, దయగలిగిన ప్రభా, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, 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 పరలోకములో ఉన్న ప్రభా, సమస్త మానవ జాతి కొరకు కన్నీరు విడుస్తున్న దేవా, ఈరోజు వరకు కూడా నా కన్నీరు ఏరులై నీ కొరకే
స్తోత్రము నాయన, స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. అవును తండ్రి, మా కొరకే నాయన వేదన పడుతున్నావు తండ్రి. నాయన నీకు స్తోత్రము తండ్రి. మా కొరకు నాయన కన్నీరు నాయన, ఎంత నాయన ప్రభు వేదన పడుతున్నావో తండ్రి.
పారుస్తున్నది అంటున్నావు ప్రభు. అయా విననొల్లని ప్రజల కొరకు, నా జ్ఞానము ఎరగని ప్రజల కొరకు, నా మాటను విననొల్లని ప్రజల కొరకు, నా కన్నీరు నీ కుటుంబం కొరకు, నీ కొరకు,
ప్రతి బిడ్డ గురించి వేదన పడుతున్నావు తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన. మా కోసం రక్తము చిందించావు ప్రభువా. మా కోసం నాయన ఎన్నో శ్రమలు నాయన భరించావు ప్రభువా. మా పాపం మా శాపాన్ని నాయన తొలగించి ఈ క్షణం వరకు బ్రతికించావు ప్రభువా.
నీ కొరకేగా నేను పరలోకం విడిచి భూమి మీద నీ కొరకు ఇన్ని శ్రమలను అనుభవించున్నాను.
నీకు స్తోత్రము నాయన. అవును తండ్రి నాయన, స్తోత్రమయ్యా, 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 స్తోత్రం.
నా కుమారుడా, నా కుమార్తె అని నీ కన్నీటి వేదన మా కొరకు తండ్రి విలపిస్తున్న వేదన తెలియపరచాలని ఆ గ్రహింపు కలిగి నా బిడ్డలారా, ఈ సత్యాన్ని ఈ రోజైనా ఇప్పుడైనా మీరు గ్రహించగలుగుతారా?
అవును ప్రభు, స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభు, నీకు స్తోత్రమయ్యా. దయచే ప్రభు, దయచే ప్రభు, దయచే ప్రభు, దయచే. స్తోత్రమయ్యా, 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 స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం.
మీరు పోయే నరకాగ్నికి, నరక వేదనలో, ఆరని అగ్నిలో యుగయుగములు శాపగ్రస్తానికి గురి అయిన మీ బ్రతుకులను
అవును అవును ప్రభు, స్తోత్రమయ్యా, స్తోత్రం.
సజీవులుగా చేసి జీవము కలిగిన వారిగా చేసిన, నేను వేదనలను అనుభవించిన మీ కొరకు ఆ జీవాన్ని అనుగ్రహించటానికి నేను అనేక వేదనలను అనుభవించాను.
పరిశుద్ధుడా, స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం. అవును, స్తోత్రం నాయన,
నా కుమార్తె, నా కుమారుడా, ఈ సత్యాన్ని
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. అవును తండ్రి, అవును ప్రభు, స్తోత్రం, స్తోత్రం,
గ్రహించు అంటున్నావు ప్రభు. నీకోసమే నేను ఇంకా కన్నీరు విడుస్తున్నాను.
స్తోత్రమయ్య, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రం నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
నా కుమార్తె, నా కుమారుడా, నా సన్నిధానములో నీ హృదయాన్ని పరిశుద్ధపరుచుకుంటే అనుదినము నన్ను వెతుకువారు హృదయములో సంతోషిస్తారంటున్నా ప్రభా.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. అవును ప్రభు, అనుదినము నా గడపనొద్ద నిలబడమంటున్నావు ప్రభు.
అనుదినము నన్ను వెతికే వారు హృదయములో సంతోషము కలిగి ఉంటారంటున్నావు.
అనుదినము నా గడప యొద్ద ఉండి వెతకమంటున్నావు ప్రభు. స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
నా సన్నిధిలో సమస్త సుఖము, సంతోషము, సమాధానమును మీకు ఇచ్చాను అంటున్నావు.
సుఖము నాయన ఉన్నది అంటున్నావు ప్రభు. నీకే స్తోత్రము తండ్రి.
అయ్యా, ఈ లోకాన్ని వెతుకుతున్నామయ్యా.
అవును ప్రభు, అవును తండ్రి, స్తోత్రము నాయన, స్తోత్రము.
తాత్కాలికమైన అల్పకాల సుఖాలకు శాశ్వతమైన జీవాధిపతిని విడిచి విననల్లని ప్రజలుగా
జీవితం ప్రభు, అవును తండ్రి, స్తోత్రము, పోగొట్టుకుంటున్నాం ప్రభు. అవును ప్రభు, అవును తండ్రి, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం నాయన.
చేతులు చాపి దివారాత్రము కూడా మా కొరకు నీవు విలపిస్తున్న నీ చేతులను కూడా, నీ స్వరాన్ని కూడా వినలేని స్థితిలో ఉన్నాం ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మాకిష్టమైన మార్గాలలో తిరుగుతూ మాకిష్టమైన తలంపులను మేము వాటిని నెరవేరుస్తూ శ్రమల పాలై, నిందల పాలై, శోధనలకు గురి అయి ఈరోజు నీ సన్నిధిలో రావటానికి కూడా మనస్సు లేని వారిగా మేము చెడిపోయి ఉన్నాం ప్రభువా. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ సన్నిధికి రావటానికి మనస్సు లేని వారిగా మేము సంచరిస్తున్నామయ్యా. మాకిచ్చిన ఈ పరిశుద్ధమైన దేహం, పరిశుద్ధమైన జీవితం పాడు చేసుకుని నీ సన్నిధిలో పరిశుద్ధతకు దూరమైపోతున్నాం ప్రభా. ఇప్పుడైనా గ్రహింపు దయచేయండి ప్రభా, ఇప్పుడైనా గ్రహింపు దయచేయండి. నీ బిడ్డలందరితో మాట్లాడు నాయన. తప్పిపోతున్న వారు, బలహీనులైన వారు నీ నామమును ఎరిగి ఇంకా అపాయాలలో, ఇంకా ఘోరమైన అపాయాలకు గురి అయిపోతున్నవారు, మరణ వేదనలకు గురి అయిపోతున్నవారు, అయా నీ సన్నిధానములో నీవు నీ కాపుదలలో ఉన్న వారికి ఏ అపాయము రాదు అనే నీ మాటను మేము త్రోసివేసి ఈరోజు మా తండ్రి నీ సన్నిధిలో మేము రావటానికి కూడా అర్హత లేని స్థితిలో అపాయాలకు గురి అయి, శోధనకు గురి అయి, ఆరాధనకు కూడా నీ సన్నిధిలో రావటానికి కూడా మనస్సు లేని వారిగా మేము ఉంటున్నాము అంటే ఇంకా నీ సత్యము మాకు గ్రహింపు కలగటలేదయ్యా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా తండ్రి, నీ బిడ్డలతో మాట్లాడాయా. ఈరోజు శ్రమలకు వేదనలకు కారణమయ్యున్న మీ పాపమే మీకు నాకు అడ్డుగా ఉన్నది. నా కుమార్తె, నా కుమారుడా, ఇప్పుడైనా ఈ సత్యాన్ని గ్రహించు అంటున్నా. నా మందిరము పాడయ్యుండగా, నా మందిరము పాడయ్యుండగా మీరు పరంజీలు వేసుకుంటున్నారే, మీ కుటుంబాలను కట్టుకుంటానికి సిద్ధపడుతున్నారే, ఇది మీకు న్యాయమా? ఇది మీకు న్యాయమా? నా మందిరము మీ కుటుంబాలు కట్టడానికే కదా, దీవెన కొరకే కదా నేను నిర్మించింది అంటున్నా ప్రభా. ఈరోజు ఆ మందిరము యొక్క మేలు కోరక ఆ మందిరమును పడవేసే స్థితిలో, పాడైపోతున్న స్థితిలో ఉన్నా పట్టించుకోని స్థితిలో ఉంటున్నామంటే ఈరోజు మాకు ఏ గ్రహింపు కలుగుతుందయ్యా? నీ వాక్యములో మీరు మాట్లాడుతున్నా, మీరు అనేక సార్లు హెచ్చరించినా నీ వాక్యములో సత్యము మాకు గ్రహింపు కలగటలేదయ్యా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, ఈరోజు మా జీవితాలను కట్టయ్యా, మా బ్రతుకులు కట్టయ్యా. ఆనాడే మేము నీ సన్నిధిని అనుభవిస్తామయ్యా, నీ సన్నిధిలో సుఖ సంతోషాలను అనుభవించగలుగుతాం ప్రభా. ఈరోజు అవన్నీ మాకు దూరమైనవంటే నీ మందిరాన్ని పాడు చేయటమే మాకు కలిగిన శ్రమ. పరిశుద్ధుడా నీకు వందనాలు. కృప కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, నా మందిరము పాడై ఉండగా మీరు పరంజీలు వేసుకోవటానికి ఆలోచన కలిగి ఉండటం న్యాయమా అని అడుగుతున్నావు తండ్రి. ఈరోజు అలాంటి స్థితిలో నీ బిడ్డలు ఎలాంటి అజ్ఞానపు స్థితిలో ఉన్నారో జ్ఞానాన్ని దయచేసి నా మందిరంలో సమస్త సుఖము, సంతోషము, సమాధానము, జీవము కలదు అంటున్నావు ప్రభు. ఆ జీవాన్ని మాకు అనుగ్రహించి ప్రతి కుటుంబాన్ని దర్శించి దూరాభారానున్న మా సంఘ ప్రియులు ఈరోజు నీ సన్నిధానములో లైవ్లో ఉన్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి. అలాగే తండ్రి, మా సంఘ ప్రియులు ప్రతి కుటుంబాన్ని, రాలేని వారు వచ్చిన వారు అందరినీ కూడా దర్శించి దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
నా నీ వాక్యమే నా
పరవశము, నీ వాక్యమే నా పాదములకు
ఆహారము,
నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా
ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు. వాక్యం చేస్తున్నాం, చాలా సమయమైంది. చూడండి, నెహెమియా గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనాన్ని తీసుకుందాం. నెహెమియా 17వ వచనం.
అయితే వారితో నేను ఇట్లాంటిని, మనకు కలిగిన శ్రమ
మనకు కలిగి ఉన్న శ్రమ మీకు తెలిసే ఉన్నది.
మీకు తెలిసి ఉన్నది. యెరూషలేము ఎట్లు పాడైపోయెనో,
యెరూషలేము ఎట్లా పాడైపోయెనో, దాని గుమ్మములు అగ్ని చేత, దాని గుమ్మములు అగ్ని చేత ఎట్లా కాల్చబడెనో మీరు సూచి ఉన్నారు.
దాని గుమ్మములు అగ్ని చేత ఎట్లు కాల్చబడెనో మీరు చూచి ఉన్నారు. మనకు ఇక మీదట
మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారములను మరలా కట్టుకుందాము రండి.
నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరలా కట్టుదము రండి. ఇదియు కాక నాకు సహాయము చేయు
ఇదియు కాక నాకు సహాయము చేయు దేవుని కరుణా హస్తమును గురించియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ
దేవుని కరుణాహస్తమును గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీయు నేను వారితో చెప్పి తిని.
వారితో నేను చెప్పి తిని.
అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందము రండని
అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందము రండని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకున్నారంట.
చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి.
మంచి కార్యములు చేయటానికి. ఎందుకనో కట్ అవుతుంది కేబుల్, కరెక్ట్గా చూడండి అక్కడ. కనుక నెహెమియా తన ప్రజలందరితో అక్కడ నెహెమియా ఉన్నత స్థానంలో రాజుగారి యొద్ద ఒక అధికారములో ఉన్నాడు. కానీ తన ప్రజల ఎడల బానిసలుగా బబులోను దేశంలో చెరపట్టబడిన ప్రజలు, మన దేశంలో మన దేవుడు చేసిన మేళ్ళేమిటి, ఈరోజు మనం ఈ బానిస బతుకు బ్రతకటం ఏంటి, ఈ శ్రమలకు కారణమేమిటి, దేవుడు మనకు నివాసముగా ఉంటాను అని వాగ్దానం చేసి ఆయన మన మధ్యలో నివసించే శక్తివంతమైన దేవుడు మనకు నివాసాన్ని ఏర్పాటు చేస్తే ఆ నివాసాన్ని మనము గుర్తించని వారిగా, ఆ నివాసాన్ని మనము ఈరోజు కాలిపోయిన స్థితిలో తయారు చేసి మనము పడే శ్రమలకు కారణమేమిటి, మనకు ఈరోజు కలుగుతున్న బాధలు, వేదనలు, సమస్యలకు కారణం ఏమిటి?
అని నెహెమ్యా రాజుగారు సముఖములో ఉండి సంతోషంగా రాజుగారికి ద్రాక్షారసము ఆహారమును అందించే స్థానములో ఉండి, ఆ స్థానములో ఉన్న తర్వాత ఏం ఆలోచిస్తున్నాడు చెప్పండి? బానిసలుగా శ్రమలలో, వేదనలో, నిందల పాలై అనేకమైన శ్రమలకు గురి అయి గాయాలతో వేదనలతో బాధలు పడుతున్న తన ప్రజల వైపు చూశాడు. మనకు కలుగుతున్న ఈ నిందకు బాధకు కారణమేంటి? మనకు దేవుడు నివాసముగా ఉన్నాడే, ఆయన మనల్ని ఎంతగానో ఆశీర్వదించాడే, ఏనాడైనా ఇలాంటి బ్రతుకు బతికామా? ఇలాంటి దౌర్భాగ్య స్థితిలోనికి దిగిపోవటానికి కారణం ఏమిటి? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఒక్కసారి మీరు మనస్సాక్షిని పరీక్షించండి. ఈ నిందకు యెరూషలేము ప్రాకారములన్నిటినీ కూడా దేవుడు మనకు ప్రాకారముగా ఉన్న ఆ నివాసములన్నిటినీ కూడా మనము చెడిపోయాం, మన హృదయాలు చెడిపోయినాయి, దేవుని నివాసము కూడా పాడైపోయింది. దేవుని స్తోత్రము, హల్లెలూయా. చూడండి, కనుక ఆయన ఏమంటున్నాడంటే చూడండి, 1 కొరింథీ 3వ అధ్యాయము 16, 17 వచనాలు.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు.
మీరు ఆయన ఆలయముగా ఉన్నారు.
ఎవడును తన్ను తాను మోసపరచుకొనకూడదు.
చాలండి. అక్కడ దేవుడు ఏమన్నారు చెప్పండి?
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా?
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును.
దేవుడు వానిని పాడు చేయును, పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు.
దేవుని ఆలయము పరిశుద్ధమయ్యున్నది, మీరు ఆయన ఆలయమయ్యి ఉన్నారు అని దేవుడు అక్కడ చెప్తున్నారు. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు ఏమన్నారు చెప్పండి?
దేవుడు వానిని పాడు చేయును.
దేవుడు వానిని పాడు చేస్తాడు. దేవుడు అంటున్నాడు, నేను మిమ్మలను ఆలయముగా చేసుకున్నాను, మీరు నాకు స్నేహితులుగా ఉండాలని. పరలోకములో కోట్ల కొలది దేవదూతల మధ్యలో మరి ఎంతగానో సంతోషంగా ఉన్న దేవుడు, ఎవరు సమీపించలేని స్థానములో ఉన్న దేవుడు, కోట్ల కొలది దూతలు కూడా ఆయనను ఆరాధిస్తూ ఆయన మహిమలో ఉన్న దేవుడు, ఆయనను ఎవరు కూడా సమీపించలేరంట, ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళలేరు. అలాంటిది ఈరోజు అల్పుడైన మానవుడిని దేవుడు ఏం చేశాడు చెప్పండి? దేవుని యొక్క ఆలయముగా చేసుకున్నాడంట. నీవు శుభ్రంగా ఉంటే నా మందిరము బాగున్నట్టే. నీవు ఎప్పుడైతే పాడైపోయావో, ఎప్పుడైతే నీ దేహాన్ని పాడు చేసుకుంటున్నావో, ఎప్పుడైతే దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలము సంతోషంగా నీ కుటుంబానితో నీవు జీవించమని సెలవిచ్చి ఉన్న ఆ మాటలను మరిసి ఉన్నావో, దేవుడు అంటున్నాడు అప్పుడే నీవు పాడైపోతున్నావు. దేవుడు నీకిచ్చిన ఆజ్ఞ, దేవుడు నీతో మాట్లాడిన మాట, నేను నీతో నివాసం చేయాలని, నేను నీలో ఉండాలి అని, నీతో కలిసి సావాసము చేయాలి అని, కోట్ల కొలది దూతలు ఉన్నా దేవుడు వారిని విడిసి నీతో సావాసము చేయాలని, మీరు నాకు దేవుని ఆలయముగా ఉండాలని, నేను మీలో నివసించాలని, నేను మీరు ఎంతో సంతోషముగా నివాసముగా ఉండాలి అంటే అతి పరిశుద్ధముగా మిమ్ములను మీరు కాపాడుకుంటే నా ఆలయమును కూడా మీరు కాపాడుతారు. మీరు పరిశుద్ధంగా నాడు 1వ అధ్యాయము 7వ వచనములో మీ ప్రవర్తనను గురించి.
కాగా.